పారని పథకం ఒక గ్రామంలో లక్ష్మయ్య సీతయ్య అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు తల్లిదండ్రులు పోయాక వాళ్ళు తమ గల కొద్దిపాటి భూమిని సమంగా పంచుకొని వేరువేరు కాపురాలు పెట్టారు కొంతకాలం పాటు ఇద్దరు వ్యవసాయం చేశారు సీతయ్యకు తన జీవితం సుఖంగానే తోచింది కానీ ఆశాపరుడైన లక్ష్మయ్యకు తృప్తి కలగలేదు అందుచేత అతను తన పొలం అమ్మేసి పొరుగురు చేరి అక్కడ దుకాణం పెట్టి వ్యాపారం సాగించాడు లక్ష్మయ్య మొదట్లో న్యాయంగానే వ్యాపారం చేశాడు అయితే న్యాయమైన వ్యాపారంలో భారీగా లాభాలు రావని తెలిసి అతను వ్యాపారంలో మోసాలు చేసి త్వరలోనే చాలా ధనం పోగు చేశాడు ఇంతలో ఆ ప్రాంతాల బందిపోటు దొంగల బిడద జాస్తి అయ్యింది వాళ్ళు తాను ఉన్న గ్రామం మీదకి వస్తున్నారని తెలియగానే లక్ష్మయ్య తన వద్ద ఉన్న నగలు బంగారము రొక్కము ఒక పెట్టెలో పెట్టుకుని దొడ్డిదారిన తన తమ్ముడు ఉన్న గ్రామానికి బయలుదేరాడు లక్ష్మయ్య అక్కడికి చేరేసరికి దాదాపు అర్ధరాత్రి అయింది ఆ సమయంలో తన తమ్ముడు ఇంటికి వెళ్ళడం కన్నా తన పెట్టను ఎక్కడన్నా పొలంలో పాతి పెట్టడం మంచిదని అతనికి తోచింది ఎందుకంటే తన దగ్గర అంత డబ్బున్నదని తెలిస్తే తమ్ముడు సీతయ్య అసూయపడవచ్చు లేదా డబ్బు సహాయం కోరవచ్చు అదిగాక బందిపోటు దొంగలు సీతయ్య ఉంటున్న గ్రామానికే రావచ్చు అన్ని విధాల ఆలోచించిన లక్ష్మయ్య తన పెట్టెను ఆదరా ఒక పొలంలో పాతిపెట్టి తన గ్రామానికి తిరిగి వెళ్ళాడు లక్ష్మయ్య తన ఇంటికి తిరిగి వచ్చేసరికి బందిపోటు దొంగలు అతని దుకాణాన్ని కొల్లగొట్టి సరుకు అంతా పట్టుకుపోయారు ఊళ్ళో వాళ్ళతో పాటు లక్ష్మయ్య కూడా తనకున్నదంతా దొంగలు దోచుకున్నారని ఏడ్చి తాను తన తమ్ముడు ఊళ్ళో దాచిన నగల పెట్టి తెచ్చుకోవడానికి బయలుదేరాడు కానీ అతను ఎంత వెతికినా నగల జాడ కనిపించలేదు అర్ధరాత్రి వేళ తాను అడావిడిగా ఏ పొలంలో ఆ పెట్టె దాచాడో అతనికి సరిగా గుర్తు కూడా లేకపోయింది నగల పెట్టె కూడా పోయేసరికి లక్ష్మయ్య తన తమ్ముని ఆశ్రయించవలసిన వాడైనాడు అతను తన తమ్ముడి దగ్గరకు వెళ్ళి తానుండే గ్రామంలో దొంగలు పడి తనకున్నదంతా దోచుకుని కట్టుబట్టలతో తనను మిగిల్చారని చెప్పుకున్నాడు సీతయ్య తన అన్నను చూసి జాలిపడి తన వద్దనే ఉండనిచ్చాడు లక్ష్మయ్య వచ్చిన నాడే సీతయ్య ఇంట్లో విందు జరిగింది అటు తర్వాత సీతయ్య ఇల్లు నిత్య కళ్యాణం పచ్చతోరణ ఉండడం గమనించి ఉండబట్టలేక లక్ష్మయ్య తన తమ్ముని నీకింత డబ్బు ఎలా వచ్చిందిరా అని అడిగాడు నా పొలంలో నగల పెట్ట దొరికింది అంటూ సీతయ్య తన అన్నకు ఒక పెట్టె చూపించాడు అది లక్ష్మయ్య పెట్టె అందులో ఇంకా సగం నగలు ఉన్నాయి అవి లక్ష్మయ్యవి కానీ తనకున్నదంతా దొంగలు దోచుకున్నారని చెప్పిన లక్ష్మయ్య ఆ పెట్టె తనదేనని ఇప్పుడు ఎలా అనగలడు తన లోపం కొద్దీ అంటున్నాడని తన తమ్ముడికి దొంగతనం అంటగడుతున్నాడని ఆరోపించి తనను ఊళ్ళో వాళ్ళు కాకులు పొడిచినట్టు పొడుస్తారు అందుచేత లక్ష్మయ్య ఆ పెట్టెను గురించి నోరెత్తగా తన తమ్ముడి దగ్గర డబ్బు అప్పు తీసుకొని పొలం కొనుక్కొని వ్యవసాయంలో ప్రవేశించి తన రాబడిలో సగం తమ్ముడికి చెల్లు వేస్తూ తన స్వగ్రామంలోనే స్థిరపడిపోయాడు కథ సమాప్తం